మా పాదములను కడిగిన ఎడల ఆయన తగ్గింపు స్వభావాన్ని చూడండి. సేవకునిగా ఒక ఉత్తమమైనటువంటి లక్షణాన్ని అతడు అలవర్చుకున్నారు. ఈరోజు మన మధ్య లేరు, కానీ ఆయన గురించి మనం చెప్పుకోగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. మాదిరి చూపించి వెళ్ళారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన చూపించినటువంటి మాదిరి ఈరోజు మనము కూడా ఏం చేయాలి? యేసుక్రీస్తు వారిని మనం చూడలేదు, ఆయన శిష్యుల పాదాలు ఎలా కడిగారో చూడలేదు, కానీ ఆయన్ను వెంబడించి ఆయన ద్వారా దేవుని యొక్క సువార్తలకు వచ్చి అనేకులకు మాదిరికరంగా జీవించిన డానియల్ ఇండియా గారిని మేము చూసాం. ఆయన కూడా పాదాలను కడిగారు. అంటే క్రీస్తు చూసింది, క్రీస్తు చేసింది మేము చూడకపోయినా క్రీస్తు చెప్పింది చేసినటువంటి ఆ క్రియను మాత్రం మేము ఏం చేయగలిగాం? అందుకే పౌలు రాత్రి చెప్పాను కదా, నన్ను పోలి అంటే మీరు క్రీస్తుని చూడలేదు. పౌలు సువార్తకు వచ్చేసరికి క్రీస్తు వారి యొక్క ఆనవాళ్ళు ఏమీ కూడా లేవు. ఆయన చనిపోయారు, మరణించి తిరిగి లేచి ఆయన పరలోకానికి ఆరోహణం అయిపోయారు. కేవలం ఆయన సువార్తను ప్రకటించడానికి అపోస్తలులు ఉన్నారు. కానీ క్రీస్తుని చూపించడానికి అపోస్తలులతో పాటుగా ఈ పౌలు గారు కూడా ఆయన అన్నారు కదా, నేను క్రీస్తును పోలి నడుచుకుంటాను, నన్ను పోలి మీరు, నన్ను పోలి నన్ను పోలి అంటే నన్ను చూసి నడుచుకోండి చాలు. నాలో ఎవరు కనబడతారు మీకు? క్రీస్తు వారు కనబడతారు. అంటే ఒక సేవకుని ఉండాల్సిన బేసిక్ లక్షణం ఇది, ఒక స్వభావం, బేసిక్ స్వభావం. ఈరోజు చూడండి, కొంతమంది సేవకులు నేను చూశానండి, సూట్ కేసు ఒకరు మోయాలి, అతను షూస్ ఒకరు మోయాలి, సూట్ కేసు ఒకరు మోయాలి, షూస్ ఒకరు మోయాలి. కళ్ళారా చూశాను. అది నువ్వు ఎంత గొప్పవాడు అయినా కావచ్చు, నువ్వు ఎంత ఉన్నతమైనటువంటి సేవా పరిచర్య, ఎన్ని వేల మంది నీకు సంఘం ఉన్నా, నువ్వు ఎంత గొప్పగా వాడబడుతున్నా, అది దేవుని యొక్క పరిచర్య మాదిరి మాత్రం నువ్వు చేస్తే మరి పక్కన ఇంకొక సేవకుడు ఏం చేస్తాడు? అతడు అదే చేస్తాడు. నేను ఫాలో అవుతున్న వారు కూడా అదే చేస్తారు. ఎందుకంటే నువ్వు మాదిరి చూపించాలి. అక్కడ ఏం చూపించావు? నీ షూస్ నీ సూట్ కేసు ఇంకొకరితో మోయించుకున్నావు, నీ బైబిల్ ఇంకొకరితో మోయించుకుంటావు. బైబిల్ని మోయలేనటువంటి వాడు కూడా సేవకుడు అయితే ఎలా? నీ బైబిల్నే నువ్వు మోసుకోలేకపోతే నీకు ఒక పనోడు అవసరమైతే, వ్యాపారం కాదు కదండి పిఏని పెట్టుకోవడానికి, బిజినెస్ కాదు కదా. నా పక్కన పిఏ ఉంటే నా పిఏ అన్నీ చూసుకుంటాడు అనుకోవడానికి. సేవా పరిచర్యలో ఉండకూడనటువంటి లక్షణం ఇది. ఇది భయంకరమైనటువంటి ఈ స్థితికి తీసుకుని వెళుతుందండి. మాదిరికరమైనటువంటి జీవితం కాదు అది. ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం ప్రియమైన వాళ్ళరా, ఒక సేవకునికి ఉండాల్సినటువంటి ఒక బేసిక్ కొన్ని లక్షణాలను మీకు చెబుతాను. నేను త్వర త్వరగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను, కరెంట్ లేదు కనుక నేను ఇంపార్టెంట్ పాయింట్స్ మిమ్మల్ని టచ్ చేసి తీసుకెళ్తాను. మీకు తెలియని వచనాలు కాదు. నేను ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పినప్పుడు ఇవి మనలో అలవరుచుకోవడానికి మనం ఏం చేద్దాము, ప్రయత్నం చేద్దాం. ఒక ఇల్లు మాకు మాదే అనుకుందాం, లేదా స్టీఫెన్ గారి ఇల్లు. ఇప్పుడు ఈ ఇంటినంతా మెయింటైన్ చేయడానికి స్టీఫెన్ గారు తన యొక్క భార్యకి అవకాశాన్ని ఇచ్చారు, అంతే కదండి. ఇదంతా అమ్మ మెయింటెనెన్స్ అంతా నేను వచ్చి ఎవరు వచ్చినా ఎవరు పోయినా నేనున్నా లేకపోయినా ప్రతి దాన్ని ఏం చేయాలి నువ్వు సక్రమంగా, నాకు చెడ్డ పేరు రాకుండా చుట్టాలు కావచ్చు, బంధువులు కావచ్చు, నీ తరపు వారు కావచ్చు, నా తరపు వారు కావచ్చు, లేదా సేవకులు కావచ్చు, ఎవరు వచ్చినా సరే నా తరపున సమస్తాన్ని నువ్వేం చేయాలి, కార్యం చేయాలి. దీన్ని ఏమంటారు? గృహ నిర్వాహకత్వము అంటారు, అంతే కదండి.
ట్రస్టీ. ఎవరికి అప్పగిస్తాం దీన్ని? నమ్మకమైనటువంటి వాడికి. అబ్రహాము గారు తన గృహ నిర్వాహకత్వాన్ని ఒకరికి అప్పగించారు. ఎవరతను? దమస్కు ఎలియాజరు. ఎవరతను? ఎలియాజరు. ఎలియాజరు ఎవరు? అన్యుడు, హెబ్రీయుడు కాదు, అన్యుడు అతడు. సిరియా పట్టణానికి చెందినటువంటి, సిరియా దేశానికి చెందినటువంటి వ్యక్తి అతను. కానీ ఎప్పటి నుంచో మెసొపొటేమియా ప్రాంతంలో అతను నివసించడం వలన అబ్రహాము యొక్క ఆ పనివారిలో, దాసుల్లో ఒకటిగా ఉండడం వలన మొదటి నుండి అబ్రహాము అతన్ని గమనిస్తూ వస్తున్నాడు కనుక ఆఖరికి తన ఆస్తిని కూడా అతనికి అప్పగించడానికి అబ్రహాం ఏమైపోయాడు? సిద్ధమైపోయాడు. అన్నాడు కదా, దమస్కు ఎలియాజరే నాకు నా ఆస్తికి వారసుడు. అంటే అతన్ని ట్రస్టీ అని అంటాం. ఏమంటామండి? ట్రస్టీ, గృహ నిర్వాహకుడు, నమ్మకమైన గృహ నిర్వాహకుడు. ఒక వాక్యాన్ని చూద్దాం చూడండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం.
నీవు అనేక సాక్షులు ఎదుట
నీవు తిమోతి ఎవరు? తిమోతి తిమోతి ఎవరు అంటే అపోస్తుడైనటువంటి పౌలు గారి యొక్క శిష్యుడు. ఒక మాటలో చెప్పాలి అంటే అపోస్తుడైన పౌలు గారు వాక్యము ద్వారా కనినటువంటి సువార్తికుడు, సేవకుడు. ఇప్పుడు డానియల్ ఇండియా గారు కంటే మేము వచ్చిన వారం సువార్తకు, ఆయన కన్నాడు మమ్మల్ని సువార్త ద్వారా, వాక్యము ద్వారా. అలాగనే అపోస్తుడైన పౌలు కూడా తిమోతి గారిని కన్నారు. అలా కనినటువంటి ఆ తిమోతి గారికి చెబుతున్నాడు, నీవు అనేక సాక్షులు ఎదుట నా వలన వినిన సంగతులు.
నా వలన వినిన సంగతులను
ఎవరి వలన వినినవి? యేసయ్య వలన వినిన సంగతులను చెప్పొచ్చుగా. నా వలన వినిన సంగతులను ఒక సేవకుడు చెప్పగలుగుతున్నాడంటే అతడు ఎంత స్టాండర్డ్ స్టాండర్డ్స్ మీద నిలబడి ఉంటాడు చెప్పండి. ఎంత బలమైనటువంటి పరిచర్య చేసి ఉంటాడు. నా వలన వినిన సంగతులు, ఏ సంగతులు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి సంగతులు కానీ, నా ద్వారా నువ్వు చూసినటువంటి సంగతులు కానీ, ఇతరులకు బోధించుటకు నువ్వేం చేస్తావు? ఇతరులను బోధించుటకు సామర్థ్యము కలిగిన వారిని.
సామర్థ్యము నమ్మకమైన
ఇప్పుడు నేను నీకు అప్పగించాను కదా, నువ్వేం చేయాలి ఇప్పుడు? సామర్థ్యము కలిగిన వారికి, నమ్మకమైన వారికి పరిచర్యను ఏం చేయాలి?
అప్పగింపు.
కానీ ఇక్కడ చాలా సంఘాలు ఫెయిల్ అయిపోతున్నాయండి. నిజం చెప్పగలను నేను, వాస్తవంగా చెప్తున్నా. రాజకీయంలో కుటుంబ రాజకీయాలు, సినిమా ఫీల్డ్లో ఏంటి అక్కడ కూడా కుమారులు కుమారులు, మనవాళ్ళు మనవరు అంటారు. ఏంటి సమాజంలో ఆస్తికి వాళ్ళ పిల్లలే వారసులు. అలాగనే సంఘాలకు కూడా వారి పిల్లలు ఏమైపోతున్నారు ఈరోజు? ఏంటి అన్నిటికంటే పెద్ద సంఘం ఎవరు చెప్పండి? మొట్టమొదటి సంఘం ఇజ్రాయేలులే కదా. ఇశ్రాయేలుల సంఘానికి ఎవరు పాస్టరు, ఎవరు నాయకులు? మోషే. మోషే తర్వాత నాయకత్వం వస్తే ఎవరికి రావాలి? మోషే పిల్లలకు రావాలి.
బట్ మోసే పిల్లలకు రాలా. ఎవరికి వచ్చింది? నమ్మకమైనటువంటి సేవకుడిగా ఉన్న నూను కుమారుడైనటువంటి యెహోషువకు వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అతడు చెయ్యి చాచి ఆశీర్వదించిన వ్యక్తిగా మనం యెహోషువను చూస్తాం. అంటే సేవకులలో నమ్మకత్వం కలిగిన వారికి మాత్రమే మీ తదనంతరం సేవా పరిచర్య వెళ్ళాలి తప్ప నా కొడుకు, నా అల్లుడు, నా కూతురు అని వెళ్ళిందో ఆ సేవా పరిచర్య వాక్యానుసారంగా ఎప్పటికీ కూడా, ఒకవేళ నిజముగానే కుటుంబం యావత్తు పరిచర్య కోసం సమర్పించుకొని కుటుంబం యావత్తు నమ్మకంగా బాధ్యతగా ఉన్నవారైతే నో ప్రాబ్లం. కానీ మా నాన్న ఇచ్చాడు కాబట్టి నేను ఏం చేయాలి? దున్నుకొని బ్రతకాలి. మా నాన్న పొలం ఇచ్చాడు రెండు ఎకరాలు, కొడుగ్గా నేనేం చేయాలి? దాన్ని దున్నాలు, నాలుగు ఎకరాలు చేయాలి. ఇప్పుడు నా కొడుకు వస్తే ఏం చేస్తాడు అంటే, మా నాన్న మనవడు వస్తే ఏం చేస్తాడు? నాలుగు ఎనిమిది చేస్తాడు. ఇలాంటిది పరిచర్యలో పనికి రాదండి. నేను నమ్మగలను. సహోదరులు చిన్న సాక్ష్యం చెప్పారు తన గురించి. ఏంటంటే తండ్రి గారు సేవకులే, కానీ సేవకుల యొక్క పిల్లలు అసలు భక్తి లేని వాళ్ళు ఉన్నారండి ఈరోజు సమాజంలో. కాదంటారా? బెస్ట్ ఎగ్జాంపుల్. బాధ్యత రావడానికి సమయం పట్టచ్చు, కానీ అంతకుముందు జీవితాలు ఎట్లా ఉంటున్నాయి, నడిపింపు. జస్ట్ స్టార్టింగ్ డిస్కషన్ కూడా సహోదరులు అదే చేస్తూ ఉన్నారు. ఏలీ దగ్గరికి సమూయేలు వచ్చాడు. ఏలీకి కుమారులు కూడా ఉన్నారు. ఏంటి, బయటవాడు ఒక విశ్వాసి కుమారుడైనటువంటి సమూయేలు ప్రవక్త అయ్యాడు. ఏలీ కుమారులండి యాజకత్వం చేసి చచ్చారు వాళ్ళు. అంటే దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు. తండ్రి మాకు అప్పగించడం, మా తండ్రి సేవకుడు ప్రధాన యాజకుడు కాబట్టి మేము కూడా ఏమైపోతాం? చెయ్యకూడని కార్యాలు చేశారు, వ్యభిచారం చేశారు, తినకూడని దాన్ని తిన్నారు, దేవునికి అర్పించవలసిన వాటిలో దొంగిలించుచూ వచ్చారు. అన్ని విధాలుగా వారు ఏం చేశారండి అంటే సేవా పరిచర్య నమ్మకమైనటువంటి వారికి మాత్రమే. దాన్నే ట్రస్టీ అన్నారు. ఏమన్నారు దాన్ని? గృహ నిర్వాహకత్వం. అని అంటున్నాడు చూడండి, నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యం గల నమ్మకమైన మనుషులకు అప్పగింపము అని ఆయన చెప్పుతున్నటువంటి మాట.
క్రీస్తు యేసు.
ఇప్పుడు పౌలు తిమోతికి అప్పగిస్తే తిమోతి తీతుకు అప్పగించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆమేన్.
తిమోతి ఎవరికి ఎవరిని రక్షించాడు? తీతును రక్షించాడు. తీతును పౌలు గారికి పరిచయం చేసింది ఎవరు చెప్పండి? ఇప్పుడు నేనున్నానండి, డానియల్ ఇండియా గారు నన్ను జీవన్ గారిని ఎన్నుకున్నారు, ఎంచుకున్నారు. ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ జీవన్ గారిని, జీవన్ గారు ఎవరో తెలియదు నాకు, అసలు ఆయనతో నాకు సంబంధమే లేదు. కానీ ఏ విధంగానో దేవాతి దేవుడు డానియల్ ఇండియా గారితో నాకు కనెక్షన్ ఇచ్చాడు. నా తర్వాత తర్వాత తిమోతి బ్రదర్, ప్రభుదాసయ్య గారు, అలాగే ఆనంద్ గారు, ఒక్కొక్కరు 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 ఏమైంది ఇక్కడ? ఆయన నన్ను కంటే నేను వీరిని కంటే, అంటే అంతకుముందు పరిచర్యలో ఉన్నారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు అర్థం కావడం కోసం అంతే. మీరేం చేయాలి ఇప్పుడు? మరికొంతమందిని ఏం చేయాలి? క్రీస్తు కొరకు కనాలి. నమ్మకమైనటువంటి వారు మీ దగ్గర ఉంటారు. చూడండి, ప్రభుదాసయ్య గారు, ఆనంద్, ఈ ఆనంద్ ఇద్దరు, ప్రేమానంద్ అంటే ఆనంద్, వీళ్ళిద్దరికీ దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించి రెండు వేరు వేరు పరిచర్యలను అప్పగించారు. అంటే ఆయన ఇప్పుడు ఎవరు వీరిద్దరికీ ఆత్మీయ తండ్రి, ఆత్మీయ నాయకులు. ఒక మాటలో చెప్పాలంటే ఆత్మీయ నాయకులు. పౌలు గారికి పెళ్ళి అవ్వకపోయినా తిమోతి గురించి ఏమన్నాడు తెలుసా? నా కుమారుడు అయిన తిమోతి కింద అంటాడు. నా పిల్ల. నా పిల్ల అంటే అర్థం ఏంటి? పిల్లని ఎవరిని అంటాం? కడుపును పుట్టిన వాళ్ళనే పిల్ల అంటాం. నా పిల్లవైన తిమోతి, నా కుమారుడు, నా కుమారుడు. ఒనేసిము గురించి అంటే నా బంధకాలలో నేను కనిన కుమారుడు. దొంగోడు. ఒనేసిము ఎవరు? దొంగోడు. దొంగతనం చేసి పారిపోయి వచ్చేసాడు. కానీ జైల్లో దొరికాడు. జైల్లో అతను పరిచర్య నిమిత్తము దొరికినాడు. మళ్ళీ ఫిలేమోనుకు పత్రిక రాస్తూ ఒనేసిమును చేర్చుకో, అతడు నాకును నీకును మన పరిచర్యకి ఏమై ఉన్నాడు? సహకారి అయి ఉన్నాడు, ఉపకారమునై ఉన్నాడని. అంటే ఒకరు మరొకరిని ఏం చేయాలి ఏమంటే, ఇలా నమ్మకమైన వారికి నువ్వు పరిచర్యని అప్పగించినప్పుడు నీ పరిచర్య నూరంతులుగా ఫలింపు ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా.
ఆమేన్. స్తోత్రం.
పరిచర్య అనేది అభివృద్ధి పొందాలంటే ఏంటి, రాజకీయాలు వదిలేయండి. ఎంతకాలం బ్రతుకుతాం? నాకు కొడుకున్నాడు, నేను ఎప్పుడు కూడా వాడికి చెప్పను నా తదనంతరం నువ్వు పాస్టర్ అయిపోరా అని. వాడికి పిలుపుంటే, వాడి దేవుని దేవుడు వాడిని పిలిస్తే, వాడిని ఎన్నుకుంటే ఖచ్చితంగా వాడు ఏం చేస్తాడు? నేను ఏం చదివిస్తే ఏంటి, నేను చదివించకపోతే ఏంటి, వాడు పరిచర్య చెయ్యాలని దేవుడు నిర్ణయిస్తే ఖచ్చితంగా ఏం చేస్తాడు వాడు?
పరిచయం చేస్తా.
అది నేను అప్పగించిందే చేయాలని లేదు, నేను అప్పగించిందే చేయాలని లేదు. నేను నా సంఘంలో ఒకటే ప్రకటించాను, నా తదనంతరం నమ్మకస్తులైన వారు వాళ్ళు ఎవరైనా సరే ఈ పరిచర్య వాళ్ళకే వెళ్తుంది. వారి దగ్గర నుంచి మరల నమ్మకమైన వాళ్ళకి ఆ పరిచర్య నా కుటుంబానికి, నా వారసత్వానికి ఎట్టి పరిస్థితుల్లోనూ దీనిని నేను అప్పగించనని నేను మాటిచ్చాను. నేను ఒకవేళ నిజంగానే అందరికంటే నా కుమారుడు ఒకవేళ నమ్మకంగా నమ్మకత్వంతో ఉంటే ఎటువంటి స్వార్థం లేకుండా నిండు మనసుతో నేను ఆ సేవా పరిచర్యను ఏం చేస్తాను?
అప్పగించుకోవాలి.
కానీ వాళ్ళలోని ఎటువంటి లోపమున్నా ఆ పరిచర్య నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పగించను. ప్రభు చిత్తమైతే అది ఎలా జరుగుతుందో భవిష్యత్తు తరాల్లో రాబోతున్నటువంటి దినాల్లోనే తెలుస్తుంది అది. దేవునికి స్తోత్రం కలుగుగాక.
ఆమేన్.
ఇక రెండవ మాట మనం చూసినట్లయితే ప్రియమైన వార్లరా, రెండవది మనం చూసినట్లయితే మొట్టమొదటి మీకు అన్నాను కదా, ఒక సేవకుడు అంటే ఒక సోల్జర్ అని. సేవకుడు ఎవరు?
సోల్జర్.
సైనికుడు. ఈ సైనికుడిగా అతని యొక్క పోరాటం మనం చూద్దాం. మూడు నాలుగు వచనాలు మనం చూద్దాం.
క్రీస్తు యేసు క్రీస్తు యేసు మంచి సైనికుల వలె నాతో కూడా శ్రమను అనుభవించు, శ్రమ అనుభవించు.
మూడు నాలుగు వచనాలు. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా, సైనికుని వలె నువ్వేం పొందాలి? నాతో కూడా సంఘం మీద వచ్చేదాన్ని అనుభవించాను అంట్లా. ఏమనుభవించాలట? సాధారణంగా ఏం చేస్తామండి, సంఘం అంటే ఆ సంఘం మీద వచ్చేదాన్ని అనుభవిందాం అనుకుంటాం. సేవకునికి ఆ లక్షణం ఉండకూడదు. అది దేవుడు ఎక్స్టర్నల్, అది నీకు నీకు జీతంగా ఏంటి నువ్వు చేస్తున్న పనికి కూలిగా దేవుడు ఇస్తాడు. నేను మా ఆత్మీయ తండ్రి గారు మాకు గుర్తు చేసే ప్రతిసారి గుర్తు చేసేవారు, నువ్వు పని చేసుకుంటే నువ్వు ఫలితం మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా ఆశించకు. ఫలితాన్ని ఇచ్చేవాడు, జీతం ఇచ్చేవాడు దేవుడు. మేము పరిచర్యకి వెళ్ళినప్పుడు అక్కడ సేవకులు ఇచ్చినా ఇవ్వకపోయినా, వాళ్ళు మమ్మల్ని చూసినా చూడకపోయినా, మేము తిరిగి వచ్చే ప్రయాణంలోనే మాకు కావాల్సిన దాన్ని దేవుడు ఏం చేసేవాడండి? వేరొకరి ద్వారా అయినా సరే ఏం చేసేవారు? మీరు పని చేశారు నాయన, మనం పని చేసాం కదా, ఇదిగో దేవుడు మన జీతం పంపించాడు అనేవారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవతల వాళ్ళు చూసినా చూడకపోయినా అనవసరం, బట్ మాకు అప్పగించిన బాధ్యత సేవా పరిచర్య. ఆ పరిచర్యకి వెళ్ళి మేమందరం ఏం చేసేవాళ్ళము ఏంటి? ఆయన అప్పగించినటువంటి పనిని మేము ముందుకు తీసుకొని వెళ్ళేవాళ్ళము. ఆయన అంటున్నాడు, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు ఈయన నన్ను పిలిచాడు అనుకోండి, నన్ను సంతోష పెట్టాలని మాత్రం అతగాడు ఏం చేయకూడదు.
సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకున్న వారిని సంతోష పెట్టవాలని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనకూడదు.
ఇది కూడా చూడండి, వ్యాపారం అయిపోయింది. నన్ను సంతోషపెట్ట, నేను డేవిడ్ని పిలిస్తే డానియేల్ నన్ను సంతోష పెట్టాలని డేవిడ్ ప్రవర్తించకూడదు. దండులోనికి పిలిచిన వాడిని సంతోష పెట్టాలని చిక్కుకోకూడదు. దీనిలో ఎవరినా హ్యాపీ చేయడానికి, ఎవరిని ఆనంద పెట్టడానికి కాదు, ముక్కుసూటిగా వెళ్ళండి. దేవుని పరిచర్య విషయంలో ఎలా ఉండండి? తిన్నగా ఉండండి, వంకర టింకర వద్దు, మొహమాటాలు వద్దు. ఆయన అంటున్నాడు, మంచి సైనికుని వలె మీరు పోరాడండి. సైనికుడు యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకున్న వాడిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో కాదు, దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా నీ పరిచర్య ఉండాలి.
ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనకూడదు.
నీవు సైనికుడిగా పని చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఐదవ వచనంలో చూస్తే ఆయన అంటాడు, మరియు జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమం ప్రకారం పోరా పోరాడుకుంటే కిరీటము దొరకదు.
పోరాడినప్పుడు నియమ ప్రకారం పోరాడకుంటే వానికి జీవం దొరకదు.
వానికి ఏం దొరకదు? జట్టి అయిన వాడు. జట్టి అంటే అథ్లెట్, ఆటగాడు. ఎవరు జట్టి అయిన వాడు అంటే అర్థం ఏంటి? ఆడేవాడు, ఆటగాడు. మూడవది ఒక మంచి ఆటగాడిలా ఉండాలి. మూడో పాయింట్ ఇది. మొదటి పాయింట్ ఏంటి? మొదటి పాయింట్ ఏంటి? మొట్టమొదటి పాయింట్ గృహ నిర్వాహకుడు, ట్రస్టీ.
స్వభావం
రెండవది సోల్జర్, సైనికుడు. మూడవది అథ్లెట్, ఒక ఆటగాడిలా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆటగాడంటే బహుమానం కోసం ఆడతాడా, లేదంటే దేనికోసం ఆడతాడండి? క్రికెట్ అనుకుందామండి, కప్పు కొట్టాలని ఆడతారా, లేదా నా టార్గెట్ ఏదో నేను చేసుకుంటాను, నాకు ఎందుకు, నేను యాభై రన్లు చేసుకుంటే చాలని వచ్చిన బాల్ అలా తినేస్తాడా? అంటే వచ్చిన బాళ్ళని తినేస్తే ఏం చేస్తారు? బీసీసీ తీసుకెళ్ళి పక్కన పెడుతుంది వీడు. ఒరే బాబు, వీడు వీడు సెల్ఫ్ గోల్ కోసము ఆడుతున్నాడు, వీడు వాడి రికార్డుల కోసం ఆడుతున్నాడు. అప్పుడప్పుడు చూడండి, మన సీనియర్ ప్లేయర్స్ ఉంటారు, అంటే మీకు నాకంటే ఎక్కువ క్రికెట్ ఉంది, మీకే అనుభవం, నేను అసలు చూడను. సీనియర్ ప్లేయర్స్ నైంటీ నైన్ అయినా కూడా వాళ్ళు ఒక్కొక్కసారి సెంచరీ కోసం ఆశపడరు, గెలవడమే ముఖ్యంగా చూస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు ఈ విషయాన్ని నేను చెప్తానంటే, నీవు కూడా ఒక ఆటగాడివి, దేవుణ్ణి గెలిపించడానికి జట్టి అయిన వాడిగా బహుమానం పొందడానికి నువ్వేం చేయాలి? బహుమానం పొందేవాని వాళ్ళు దేవుడు ఇస్తాడు నీకు, బహుమానం సిద్ధపరిచాడు. నువ్వు చెయ్యాల్సింది మాత్రం నువ్వేం చేయాలి?
చేసుకుంటూ వెళ్ళాలి. నువ్వు జరిగించాల్సింది జరిగించుకుంటూ వెళ్ళాలి. జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమం ప్రకారం పోరాడాలి. ఏంటంటే ఒక సేవకుడా, నీకు ఒక నియమం ఉంది, నీకు ఒక సూత్రం ఉంది, సూత్రం ప్రకారం నువ్వు వెళ్ళాలి. అడ్డదిడ్డంగా నేను చేసేస్తాను అంటే అవ్వదండి. ప్రతి దాంట్లో తలదూర్చేస్తారండి సేవకులు. ప్రతి విషయాల్లో, ఊర్లో రాజకీయాలు, ఊర్లో గొడవలు, ఇంట్లో గొడవలు, ప్రతి దాంట్లో తలెట్టేస్తారు. ఉన్నారా అలాంటి అండి? ఉన్నారు కదా. అంటే సేవకులు అన్నీ కావాలి. నీ దగ్గరకు వస్తే సమస్యను సరిదిద్దు, సరిదిద్దు వారిని కూర్చుండి పెట్టి నువ్వెళ్ళి తలదూర్చుకో. ఏమైపోతావు? రెండు వర్గాల వరకు నువ్వేమైపోతావు? చెడ్డ అయిపోతావు. పరిచర్యకి ఆటంకం అయిపోద్ది. అక్కడ ఎవరిని సపోర్ట్ చేస్తే ఇంకొకరు ఏమైపోతారు? నీకు వ్యతిరేకం అయిపోతారు. నీ పరిచర్యను పాడు చేసే పరిస్థితి వస్తుంది. నీ గురి ఒకటే, సరి చేస్తూ వెళ్ళడానికి నువ్వు గురి వైపు చూడు. ఏంటంటే దారి ఎప్పుడు తిన్నగా ఉండదండి, ముళ్ళ బాట ఉంటుంది. దారి ఎప్పుడు ఎలా ఉంటుంది? ఒక సువార్థికుడు, ఒక సేవకుని యొక్క దారి ముళ్ళబాటే. ఎందుకంటే ఎప్పుడూ తిన్నగా ఉండదు. కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు ఉంటాయి. వీటన్నిటిని దాటుకొని నీ లక్ష్యము నీ కిరీటం, జీవ కిరీటం. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇది మనకు మూడవ పాయింట్గా మనం చూస్తాం. ఇక నాలుగవ పాయింట్ మనం చూస్తే ఒక మంచి వ్యవసాయకుడిగా ఉండాలి. ఎలా ఉండాలి? నేను ఎగ్జాంపుల్స్ ఒక రెఫరెన్స్ మాత్రం చెప్తున్నాను, మీరు దీనికి ఎన్నైనా యాడ్ చేసుకోండి. బైబిల్ గ్రంథం అంతా మీకు తెలుసు, గ్రంథంలో ఎక్కడ ఏ రెఫరెన్స్ దేనికి సంబంధించిందో కూడా మీకు తెలుసు. సింపుల్గా నేను చెప్తున్నా. ఒక మంచి వ్యవసాయకుడు, వ్యవసాయకుడు పని ఏంటి చెప్పండి? భూమిని దున్ని, సేద్యము చేసి, నార్లు నాటి పంటను కోయడం. వ్యవసాయకుని యొక్క పని ఏంటి? నీ పని దున్నడం, నీ పని దున్నడం. ఆదాముకు దేవుడు బాధ్యతను అప్పగించినప్పుడు ఏదైనా మన మూడు వేల కిలోమీటర్ల విస్తీర్ణం, ఏదో చిన్న చిన్న మనం వేసుకునే పెరట్ లాంటివి కాదు. ఎన్ని వేల కిలోమీటర్లు అండి? శాస్త్రవేత్త లెక్కల ప్రకారం మూడు వేల కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్నటువంటి ఏదైనా వనాన్ని ఒకే ఒక్కనికి అప్పగించాడు. సేద్యము చేయుటకు, కాపు కాయుటకు. రెండు పనులే. ఏం పనులు? ఒకటి సేద్యం చేయుటకు, కాపు కాయుటకు. సేద్యం చేయడం అంటే భూమిని దున్ని, దుప్పు దున్ని, అక్కడ మొక్కలకు నీట్గా ఏ మొక్కలైతే బలహీనంగా ఉన్నాయో వాటిని ఏం చేయాలి? దుప్పు దున్ని, మట్టి వేసి, ఎరువు వేసి దాన్ని ఏం చేయాలి? బలపరచాలి. సేద్యం చేయటం, కాపు కాయుటకు ఎటువంటి దుష్ట మృగాలు వాటిని పాడు చేయకుండా ఏం చేయాలి? కాపు కాయాలి. పేతురుని పిలుస్తాడు. పేతురు, వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు, అవును ప్రభువా, నీకు తెలుసు కదా నేను అందరికంటే ఎక్కువగా నిన్ను. అప్పుడు అంటారు, నా గొర్రెలను కాయము. మరలా అడుగుతారు పేతురు, వీరందరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అంటే, అవును ప్రభువా, నీకు తెలుసు కదా నేను అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తుంటే నా గొర్రెలను మేపుము అంటాడు. ఒకటి కాయము, రెండు మేపుము. మేపడం అంటే సేద్యం చేయడం. ఒక సేవకుడు సంఘానికి మంచి వాక్యాన్ని పెట్టాలి. ఆహారం అది. ఏమైంది అది? ఆహారం. నువ్వు వాక్యం చదవడానికి, ఒక మంచి లెసన్ వారికి నేర్పించడానికి నువ్వు ప్రిపేర్ అవ్వాలి ముందే. వచ్చేసి అక్కడికక్కడే ఏంటి హలేలుయా హలేలుయా హలేలుయా, ఎందుకు ఆయనకు రిఫరెన్స్ మర్చిపోయాడు.
మీకు అర్థమైంది ఎందుకు అలేలు చెప్పారు? ఇన్ని అలేలు ఎందుకు వచ్చినాయి వరుసగానా? ఏం చెప్పాలో అర్థం కాలేదు. నో, జట్టి అనేవాడు కాదు, బహుమానం పొందడానికి నువ్వు పరిగెత్తట్లేదు. మంచి వ్యవసాయకుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించడు. పొలానికి వెళ్ళే ముందే నాగలు పట్టుకుంటాడు, ఎద్దులను తీసుకుని వెళ్తాడు, ఏంటి ఎరువులు తీసుకుని వెళ్తాడు, విత్తనాలు తీసుకుని అన్నీ రెడీ చేసుకుని వెళ్తాడు. పొలానికి వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడే ఉండరు, నేను వెళ్ళొస్తాను అంటాడా? ఎవరు రెడీగా ఉండాలి. నువ్వు వ్యవసాయకుడు అంటే ఒక వ్యవసాయకుడికి పనిముట్లు ఎంత అవసరమో ఒక సేవకునికి ఒక మంచి ప్రసంగం కూడా అంతే అవసరం. వెళ్ళి వెతుక్కోకండి. మీకు ఇచ్చిన సమయం అరగంట అంటే గంట తీసుకుంటారండి బాబు, సాగొట్టి చంపేస్తారు అక్కడ. పాపం వాళ్ళకి సమయం ఉండదు, వాళ్ళతో పాటు ఒక నలుగురు సేవకులు ఉంటారు. పిలిచిన వ్యక్తి ఏమో పాస్టర్ గారు నువ్వు పావుగంట మాట్లాడినంటే మినిమం అరగంటతో ఆపేస్తే దేవునికి స్తోత్రం.
అరగంట మాట్లాడతారు.
వెనకాల ఉన్న వాళ్ళు కూడా వద్దులే బ్రదరు, ఇంకా టైం అయిపోయింది కదా అని.
సుత్తు సేవకు సుత్తు సేవకు సాగి
అట్లా ఉండకూడదు మనం. అంటే సమన్వయం పాటించాలి. సమయం ఇచ్చినప్పుడు ఆ సమయంలో నువ్వు దాన్ని కుదించి నువ్వు చెప్పాల్సింది మాత్రం ఏం చేయగలగాలి, ప్రజెంట్ చేయగలగాలి.
చెప్పాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్, ఆమేన్.
అలాంటి లక్షణం నీకు రావాలంటే బైబిల్ని ధ్యానం చేయాలి, గ్రంథాన్ని నువ్వు చదవాలి.
ఎస్,
రాసుకుంటాను సార్ ఈ మాటకు ఒక ప్రశ్న.
రాసుకోండి.
అదే తర్వాత చెప్పండి.
ఓకే, అలాగే నేను ప్రియమైన వార్లరా, ఒక మంచి వ్యవసాయకుడు చూడండి, తర్వాత కిందకి చూడండి, ఆరో వచనం, పాటుపడిన వ్యవసాయకుడే మొదట ఫలములలో పాలు పుచ్చుకొనవలసిన వాడు.
పాటుపడిన వ్యవసాయకుడే మొదటి ఫలములలో పాలు పుచ్చుకొనవలసిన వాడు.
ఎవరతను?
పాటుపడిన పాటుపడి
వ్యవసాయకుడు. పాటుపడిన వాడంటే కష్టపడిన వాడు అని అర్థం. పాటుపడడం అంటే అర్థం ఏంటి? రే పాటుకి వెళ్ళావా అంటాం, అంటే అర్థం ఏంటి?
కష్టానికి వెళ్ళాలి.
కష్టానికి వెళ్ళావా అని అర్థం. పాటుపడడం అంటే ఏంటి? కష్టపడి పని చేసి, ఏంటి దుప్పు దున్ని, ఆ మొక్కలు నాటి, ఎరువు వేసి నీరు పట్టిన వాడే ఫలాలను తీసుకోవడానికి అర్హుడు. స్టీఫెన్ గారు మొక్కలు వేసారండి ఇక్కడ. అదే తింటే తిని నేను వదిలేస్తాడండి కాయలు కాసిన తర్వాత. ఏ పెంచింది ఎవరో నేను, కష్టపడి దానిని నాటింది నేను, ఎరువేసింది నేను, కొనుక్కొచ్చింది నేను, దానిని తినాలన్నా కూడా నేనే, ఇస్తే నేను ఇవ్వాలి తప్ప మీరు స్వతంత్రంగా తీసుకోవడానికి నా పర్మిషన్ లేకుండా. పాటుపడిన వ్యవసాయకుడు ఒక మంచి వ్యవసాయకుడు. చూడండి, సంఘములలో సేవకుడు కూడా నువ్వు కష్టపడి ఆత్మలు సంపాదించాలి. అంటే సంపాదించిన ఆత్మలోంచి లాక్కునేటువంటి లక్షణం నీలో, అది పాటుపడే సేవకుడు కాదు.
ఉండకూడదు.
వ్యవసాయకుడు అన్నాడంటే వ్యవసాయం చేయాలి తప్ప నువ్వు ఆల్రెడీ చేసిన దాన్ని వెళ్ళి కోసుకొచ్చేయకూడదు. అలాంటి లక్షణం కూడా సేవకునికి ఉండకూడదు. ఎందుకంటే ఆ నొప్పి ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? నీ దగ్గర నుంచి పది మంది ఇంకొక సేవకుడు ఎత్తుకుపోయినప్పుడు ఆ నొప్పి తెలుస్తుంది. ఎవరిని? నువ్వు దోసుకొచ్చిన వాళ్ళని వేరే సంగతి, నువ్వు కష్టపడి సంపాదించిన వాళ్ళని వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారు. దోసుకొచ్చిన వాళ్ళు పోయినా పెద్ద బాధ ఉండదు, ఊరకనే వచ్చారు కదా పోతే ఫోన్లు అనుకుంటాం. కానీ నువ్వు కష్టపడి రాత్రి పగులు తిరిగి వాళ్ళ కోసం ప్రార్థించి వాక్యం చెప్పి వాళ్ళని క్రీస్తులో నడిపించి వారు వారి యొక్క చెడు వ్యసనాల నుండి వారిని విడిపించిన తర్వాత వారిని క్రీస్తులో చక్కగా నడుస్తున్నారు అనేసరికి గ్రద్ద తన్నుకుపోయినట్టుగా తన్నుకుపోతారు. ఎంత బాధ ఉంటుందండి.
నో, వ్యవసాయం చేయి. దేవుడే అంటున్నాడు కదా. ఏంటి? కోత ఎంతో విస్తారముగా ఉందా లేదా?
ఉంది. ఉంది.
కోత ఎంతో విస్తారంగా ఉంది, కోసేవారు లేరు. కోత ఉందంటే అర్థం ఏంటి అమ్మా? సేవకులు ఎంతమంది ఉన్నా సరే మీకు బోల్డ్ సంఘాలు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఉత్తమమైనటువంటి వాడిగా, వ్యవసాయం చేసేటువంటి వాడిగా, పాటుపడే వ్యవసాయకుడిగా ఉండాలి. తిమోతికి చెప్తున్నాడు, బీ కేర్ఫుల్, ఇది నీ ప్రవర్తన కాదు, నువ్వు ఎట్లా ఉండకపోతే అవ్వదు అని ప్రతి లక్షణాన్ని చెప్పుకుంటూ వస్తున్నాడు. కిందకి మరొక మరొక విషయాన్ని చూద్దాం ప్రియమైన వారులారా, మరొక విషయాన్ని చూద్దాం. ఐదవది ఐదవది నాలుగవది వ్యవసాయకుడు, ఐదవది వర్కర్, పనివాడు. ఐదవది ఏంటి? పనివాడు. అమ్మా చెప్పాలి ఏంటిది?
పనివాడు.
పనివాడు. పనివాడు ఏం చేస్తాడు? పని చేస్తాడు. పనివాడు ఏం చేస్తాడండి? యజమానుడు చెప్పిందే చేస్తాడు. సొంతంగా సొంత నిర్ణయాలు ఏవి కూడా సొంత నిర్ణయాలకు తావులేదు ఇక్కడ. యజమానుడు చెప్పింది చేసేవాడే పనోడు. ఇక్కడ యజమానుడు ఏం చెప్తున్నాడు? రెండు పదిహేను మనం చూద్దాం చూడండి. రెండవ అధ్యాయం పదిహేను వచనం. అదే తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదిహేను వచనం.
దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించేవానిగాను
దేవుని ఎదుట యోగ్యునుగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా విభజించువానిగాను నిన్ను నీవే దేవునికి ఏం చేసుకోవాలి?
దేవుని కనపరచు.
నిన్ను నీవే, ఎవరో కాదు. పనాలు డేవిడ్ చాలా మంచోడని నేను చెప్పినందు మాత్రం దేవుడు యాక్సెప్ట్ చేయడు దాన్ని. నిన్ను నీవే, నన్ను నేనే దేవునికి ఏం చేసుకోవాలి?
కనపరుచుకోవాలి.
కనపరుచుకోవాలి. క్లియర్గా ఉండాలి నువ్వు. నిన్ను నీవే కనపరుచుకోవాలి అంటున్నాడు ఆయన. దేవుని ఎదుట యోగ్యునుగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను. యోగ్యత ఉండాలి నీకు. పనివాడుగా ఉండడానికి ఒక యోగ్యత కావాలి, ఒక అర్హత కావాలి. ఒక మంచి పనివాడిగా సిగ్గుపడేటువంటి పరిస్థితి నీలో ఉండకూడదు. ఇంకొక మాట అంటున్నాడు చూడండి, సత్యవాక్యాన్ని సరిగ్గా విభజించాలి. వాక్యం విభజించడం చేత కాదు చాలామంది సేవకులకు. వాక్యాన్ని ఎలా చెప్పాలో కూడా విభజించడం రాదు. ఒక వాక్యాన్ని ఒక చోట చెప్పాల్సిన వాక్యం ఇంకో చోట లింకెట్టేస్తారు. అర్థమవుతుందా? నీ బ్రెయిన్లో ఏదుందో దాన్ని అప్లై చేయకూడదు బైబిల్ని. బైబిల్లో ఏముందో అదే అప్లై చేయాలి. బైబిల్ కంటే ఒక సూత్రం ఉంటుంది, నీ బ్రెయిన్ కాదు. మన బ్రెయిన్ దేని మీద పనిచేస్తుంది తెలుసా? మనం ట్రైనింగ్ తీసుకున్న స్కూల్ మీద పనిచేస్తుంది, కాలేజ్ మీద కాదంటారా? మన కాలేజీలో ఏదైతే వే నేర్పించారో నువ్వు బైబిల్ చదువుతున్నాడు ఆ వేలోనే అర్థమవుద్ది. కానీ ఒక్కసారి అది నీకు దారి చూపించింది అంతే తప్ప ఆ వాళ్ళు చెప్పినట్లుగే చెప్పాలి, ఇంకో విధంగా చెప్పకూడదు అన్న రూల్ పెట్టుకోకుండా బైబిల్ ఏం చెప్పింది, what is what. ఒక మంచి పనివాడు ఏం చేస్తాడండి? దేవుడు చెప్పింది సిగ్గుపడనక్కర్లే పనివానిగా వాక్యాన్ని విభజించుకుంటూ వెళితేనే, ఉపదేశిస్తేనే దేవునికి నిన్ను నువ్వేం చేసుకుంటావు? కనపరుచుకుంటావు. దేవునికి దేవుని దృష్టిలో నువ్వు కనబడతావు. మరొక విషయాన్ని కూడా మనం చూద్దాం ప్రియమైన వారులారా. విభజించగలగడం మనం చూసాం కదా. ఇక ఘనమైన ఘనమైనటువంటి పాత్ర ఆరవది ఏంటి? Vessel, valuable vessel.